హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చి ఇంకా 6 అవుతుంది. ఇంకా నైట్ నిన్న కాకినాడ వెళ్ళాం కదా. ఇంకా నైట్ ఏంటంటే ఇంకా నైట్ భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కడిగేసి క్లియర్ చేసేసుకుంటాను కదా ఎప్పుడు కూడాను. ఇంకా నిన్నైతే ఎక్కడివక్కడే అలా పెట్టేసి ఇంకా నిద్ర వచ్చేసింది. ఇంకా అలా వదిలేసాను. ఇంకా నేను నైట్ ఎప్పుడు కూడా ఇల్లు తుడిచేసుకుని మాప్ పెట్టేసుకుంటాను, అదొక్కటే చేయగలిగాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ అలానే ఉంచేసాను. ఇంకా ప్రొద్దుట లేచేసరికి నాకు పనులైతే అలా ఉన్నాయి. ఇంకా గిన్నెలైతే ఇంకా కడిగేసి ఇంకా కాఫీ పెట్టేసుకుని ఇంకా తర్వాత అయితే ఇంకా చపాతీ చేద్దామని అయితే ఇక్కడ పిండి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట నేను.
గిన్నెలైతే కాఫీ కోసం అయితే నేను కొంచెం.
ఇంకా నైట్ గిన్నెలు కడగకపోతే ఇంకా ప్రొద్దుట ఏదో ఎక్కువ పని ఉన్నట్టు ఉంటుంది. అది కాకపోయినా ఇంకా చిరాగ్గా ఉంటుంది. నైట్ అంతా క్లియర్ చేసుకొని పెట్టుకుంటేనే మార్నింగ్కి ఏంటంటే చక్కగా టిఫిన్ వండాలనిపిస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అవన్నీ చూడగానే ఇంకా చాలా చిరాకు చిరాగ్గా అనిపించేసింది. ఇంకా సరేలే ఒక్కొక్కసారి ఇంక ఇలానే అవుతుంది అన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళొచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం అలసిపోతాం కదా, ఇంకా అందుకని చెప్పేసి నిన్న ఇంకా బద్దకించేసాను. ఇంక నేను ఇంక ఇక్కడ చపాతీ చేస్తాను. నిన్న బెండకాయ కర్రీ ఉంది కదా, ఇంకా ఆ కర్రీతో అయితే చపాతీ తినేసాము. బెండకాయ కర్రీ దీనికి బాగుంటుందా రోటీకి అంటే అసలు కర్రీ ఉంటే చాలండి చపాతీ చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా పర్వాలేదు, చపాతీకి సూపర్గా ఉంటుంది. ఇంకా బెండకాయ కర్రీ అయితే ఇంకా స్మూత్గా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా అసలు ఏ కష్టం లేకుండా అంత బాగుంటుంది. ఇంకా కర్రీ ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇలా చపాతీ చేసేసాను. ఇంకా ఈయనకి బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా నైట్ చేసిందే కదా, ఏం పాడవదు. ఇంక ఇంతలోగా చేపలామ వచ్చేసింది. చేపలామ ఆ గేటు దగ్గర నుంచే వెళ్ళిపోమని చెప్తాము. ఆమె వినకుండా లోనకి వచ్చేసి తీసుకోవద్దులేమో ఒకసారి చూడండి ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి చెప్తా ఉంటుంది. ఇంక చూసిన తర్వాత తీసుకోకుండా ఉంటామా? ఇంకా నేను చేపలు రొయ్యలు తీసుకున్నాను, అమ్మ కూడా ఏవో తీసుకుంది. ఇక్కడ నా పరిస్థితి చూసారా ఎలా ఉందో, గజిబిజి గందరగోళంగా ఉంది. ఇక్కడ హాల్లో ఎక్కడ తినేసి అక్కడ పెట్టేశారు. ఇంక ఇప్పుడు అవన్నీ సర్దుకు రావాలి, చాలా పని అయితే ఉంది. ఇంక ఇక్కడైతే నిన్న డీమార్ట్ నుంచి అన్నీ తెచ్చుకున్నాను కదా ఈ సరుకులు, ఒకసారి అన్నీ చూస్తున్నాను, అన్నీ వచ్చావా లేవా అనేసి చూస్తున్నాను అనమాట. చాలా వరకు తెచ్చుకోలేదు. ఇంకా సోప్స్ అని పేస్ట్ అని ఇలాంటివి ఏమీ తెచ్చుకోలేదన్నమాట. ఇంకా టిఫిన్కి సంబంధించినవి, ఇంకా పప్పు, ఉప్పు, నూనె ఇలాంటివి మాత్రమే తెచ్చుకున్నాము. ఇంకా గోధుమ పిండి, శనగపిండి ఇలాగా ఇవి మాత్రమే తెచ్చుకున్నాం అన్నమాట. అవన్నీ ఒకసారి నేను సరి చూసుకుంటున్నాను, అన్నీ వచ్చినాయా లేదా, కరెక్ట్గా ఉన్నాయా లేదా అని.
ఇంకా మా వాడు ఇంకా ఇవాళ నేను అయిపోయినరా దేవుడా అని అనుకుంటాడు మా వాడు. ఎందుకంటే ఆడికి కాలేజ్ సెలవు కనుక ఇంకా మా అమ్మ నన్ను తినేస్తుంది పట్టుకుని, అది తీసుకురా ఇది తీసుకురా అనేసి అని చెప్పేసి ఆడైతే వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక్కడ చెప్పులు కూడా తీసుకున్నాను, డీమార్ట్లోనే తీసుకున్నాను. బాగున్నాయి. ఒకటి వచ్చేసి ఇంకా బయటికి వేసుకెళ్ళడానికి, ఇంకొకటి వచ్చేసి ఇంక ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా ఈరోజైతే మా ఏరియాలో అయితే ఇంకా వినాయకుడిని అయితే ఈరోజు తీసుకెళ్తున్నారు అనమాట. అసలు తీసుకెళ్ళిన తర్వాత కదా భోజనాలు పెడతారు. నిన్న భోజనాలు పెట్టేశారు, ఈరోజు తీసుకెళ్తున్నారు. ఏమో మరి ఈరోజు తీసుకెళ్ళాలని వచ్చిందో ఏమో తెలీదు. ఇంక ఈ చెప్పులు వచ్చేసి ఒకటి ఇంట్లోకి ఒకటి బయటికి తీసుకున్నాను. బాగున్నాయి. ఇంట్లో చెప్పులు 70 75 రూపీసో అంత కరెక్ట్గా తెలీదు. బయటకు వేసుకెళ్ళి ఏమో 250 రూపీస్ అనుకుంటాను. బాగున్నాయి. ఇంకా డైలీ యూస్ కదా బాగుంటాయని చెప్పేసి అవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను ఇప్పుడు ఇవన్నీ ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఇంకా ఏమన్నా లేవా అనేసి ఇంకా మళ్ళీ ఒకసారి పక్కన రాసుకుంటాను అనమాట నేను. ఇంకేమన్నా కావాల్సినవి ఉన్నాయా అని పక్కన రాసుకుంటాను. సోప్స్ అవి ఏమి పేస్ట్ ఇలాంటివి ఏమి తెచ్చుకోలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ ఇప్పుడు ఇవన్నీ సర్దుదామంటే నాకు బోల్డు పనులు ఎదురు చూస్తున్నాయి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వెయ్యాలి, గిన్నెలు కడగాలి. ఇంక చేపలు అయితే అమ్మకి ఇచ్చాను చేయమని. అమ్మ అయితే చేపలు చేస్తుంది అమ్మయ్య అనుకున్నాను. అసలు వద్దు అని పట్టుకెళ్ళిపో అంటే ఆమెమో ఒకసారి చూడమ్మ బాగున్నాయి ఫ్రెష్గా ఉన్నాయని ఇంకా అంట కట్టేసింది. ఇంకా చూసిన తర్వాత నా మనసు ఆగుతుందా, ఇంకా చేపలు చూడగానే ఇంకా తీసుకోవాలనిపించింది. ఇంకా కొన్ని రొయ్యలు కూడా తీసుకున్నాను అనమాట నేను. ఎందుకంటే అసలు ఈరోజు గోంగూర రొయ్యలు వండుదాం అనుకున్నాను. మళ్ళీ ఈయనేమో ఏమున్నాయంటే కాకరకాయలు ఉన్నాయంటే సరే అయితే కాకరకాయ వండేయి అని చెప్పారు. ఇంకా తర్వాత గోంగూర కూడా ఉంది అన్న విషయం గుర్తొచ్చింది. ఇంకా రొయ్యలు తీసుకుని వండుదామంటే ఈయనకి కాకరకాయ అని చెప్పేశాను కదా అని చెప్పేసి ఇలా ఆలోచించుకుంటే ఈమె వచ్చి ఇంక చేపలు అంటకట్టింది. అమ్మ అయితే చేపలు చేసేసింది. ఇంక చేసేసి ఇక్కడ పెట్టేస్తే ఇప్పుడు అవి క్లీన్ చేసుకోవాలి. ఇంక కూర వండే ముందు ఇంక పక్కనైతే రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసి ఇప్పుడు కాకరకాయలు అయితే ఇంకా శుభ్రంగా ఇలా రెండు ముక్కల కింద కట్ చేసి ఇంకా నీటిలో వేసి కొంచెం సేపు ఉప్పు వేసేసి ఇప్పుడు ముందు కాకరకాయలు అయితే కట్ చేసేస్తాను. ఎందుకంటే ఇది కొంచెం ఉప్పు పసుపు వేసేసి కొంచెం సేపు ఉంచాలి కనుక ఇవైతే రెడీ చేస్తున్నాను. ఇంకా చేపల కూర వండుదాం అనుకుంటే ఈయనకేమో కాకరకాయ కర్రీ అని చెప్పేసాను. ఈయనకేమో కాకరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు చేయమంటారు కాకరకాయ. ఇలా ఫ్రై చేసి పెట్టేసుకున్నామంటే ఒక 3-4 డేస్ వరకు అసలు పాడవదు, చక్కగా మనం తినచ్చు. బయట ఉంచినా పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు. ఇంక మనం బయట ఉంచం, ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాం కనుక ఇప్పుడు ఇది ఫ్రై చేసేస్తాను. ఇంకా ఫ్రై కోసమనైతే ఇప్పుడు చిన్న ముక్కలు అయితే కట్ చేసేస్తున్నాను అనమాట నేను.
కర్రీ కింద చేసుకుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకెక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే మనం ఈరోజు ఏం వండుతాము అనేసి ముందుగానే చెప్పేసామంటే ఓహో ఈరోజు ఈ కూర అనేసి వాళ్ళు ఊహించుకుంటారు కదా, సరే ఇప్పుడు కాకరకాయ కూర అన్నట్టుగా. మరి ఆ రోజు మళ్ళీ వండకపోతే ఒకలాగా అనిపిస్తుంది. అందుకని కాకరకాయ కూర కూడా అంటే ఫ్రై చేసేస్తున్నాను. చేపల పులుసు పెడతాను. ముందుగా అయితే ఇంకా కాకరకాయ అయితే ఇలాగా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. నేను శుభ్రంగా ఉప్పు నీటిలో కొంచెం సేపు ఉంచేసి ఇంకా అది 2-3 సార్లు కడిగేసి తెచ్చేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇంకా ఈ పనులన్నీ ఎప్పటికి అవుతాయో ఏంటో తెలీదు. గిన్నెలు అయితే క్లియర్ చేసేసుకున్నాను. ఇంకా చేసి కొందికి పని వస్తూనే ఉంటుంది. ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. అవి అవుతూ ఉంటాయి. ఇవి అవ్వేలోగా అది అయిపోతుంది వంట అయ్యేలోగా. ఎందుకంటే మార్నింగే బట్టలు వేద్దామంటే వేయలేదన్నమాట. ఎందుకంటే మేము ఆ వాటర్ బాత్రూంలో పొయ్యిలా పెడతాం కదా, వాషింగ్ మిషన్ బయటే బాత్రూమ్ బయట ఉంటుంది. వాటర్ ఏమో అలాగా బాత్రూంలోకి వెళ్తుంది అన్నమాట. మళ్ళీ ప్రొద్దుటే వెళ్ళి స్నానాలు చేసినప్పుడు అది కొంచెం అడ్డుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. ఇంకా వేయకపోతే బట్టలు ఎక్కువైపోతాయి, అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా వేసేసి మళ్ళీ చెల్లితో ఫోన్ మాట్లాడాను. నిన్న వచ్చాను, అదే వచ్చిన తర్వాత ఫోన్ కూడా చేయలేదు. మా అబ్బాయిని కొంచెం చేసి చెప్పే క్షేమంగా వచ్చేసామని చెప్పి అనేసి అయితే చెప్పేమన్నాను. ఎందుకంటే ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా పనులు ఉంటాయి కదా, మిగతా పనులు ఉంటాయి. కొంచెం నాన్నగారిని కాకినాడ తీసుకెళ్ళాం కదా, నాన్నగారు కొంచెం అంటే కార్లో చాలా రోజుల తర్వాత తీసుకెళ్ళామేమో, కొంచెం కడుపులో తిప్పినట్టు అనిపించింది అనమాట. నాన్నగారికి వచ్చిన వెంటనే కొంచెం మళ్ళీ ఆయన ఇబ్బంది పడుతుంటే ఇంకా ఆయనతో సరిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఫోన్ చేశాను. ఫోన్ చేసి చెల్లితో మాట్లాడేసి ఇంక ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట నేను. ఇంక అసలు ఆ నిమిషం ఖాళీ ఉండట్లేదు, ఇంకా ఇలా పనులు ఉంటేనే ఉంటున్నాయి. ఇప్పుడు కాకరకాయ చెయ్యాలి, చేపల కూర చెయ్యాలి, మళ్ళీ మా అమ్మాయికి ఏమో చేపలు ఫ్రై చేయాలి, ఆవిడకేమో చేపలు పులుసు వద్దంట. అంటే చేపలు అంటే పులుసులో వేసిన చేప ముక్క వద్దు ఆవిడకి, ఫ్రై చేయాలి. ఇంక ఇక్కడైతే కాకరకాయ ముక్కలు కోసేసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి కలిపేసి పక్కన పెట్టాలి. కలిపేసి పక్కన పెట్టికంటే కొంచెం చేతితో కొంచెం గట్టిగా కలిపేసామంటే ఆ చేదు కొంచెం తొందరగా వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు నేను ఫ్రై చేసేస్తాను కదా, అంత టైం లేదు, ఇప్పటికే టైం 11 అయిపోయింది. ఇంకా అలా కలిపేసినట్లయితే కొంచెం తొందరగా అందులో చేదు బయటకు వచ్చేస్తుంది. మనకు టైం ఉంటే ఉప్పు పసుపు వేసేసి పక్కన పెట్టేస్తే వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంక వెంటనే ఫ్రై చేసేస్తాను కనుక ఇంక నేను కొంచెం గట్టిగా కలిపేసాను, చేదంతా వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఈ చాపింగ్ బోర్డు మళ్ళీ ఆ చాకు కూడా కడిగేసుకున్నాను అనమాట. మళ్ళీ ఉల్లిపాయ అంటే చేపల కూరకి ఉల్లిపాయ అన్నీ కట్ చేస్తాను కదా, మళ్ళీ చేదు వచ్చేస్తుందని చెప్పి మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడైతే రైస్ కూడా అయిపోవచ్చింది. ఈ గంజి వార్చడం ఎలాగైతే వార్చేస్తున్నాను కానీ కొంచెం చేతి మీద నిన్న మొన్న చేతి మీద వేలు చూపుడు వేలు మీద ఒలిగిపోయింది అన్నమాట గంజి, కొంచెం ఎర్రగా అయిపోయి బొబ్బ వచ్చేసింది. కొంచెం నాకు ఆ రైస్ వార్చడం కష్టంగానే ఉంది. అందుకనే నేను ఒక స్టాండ్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. అది ఈ రోజు కానీ రేపు కానీ వస్తుంది. నా వలన అవ్వట్లేదు అంతసేపు వాటర్ వంచడం, చేతులు నొప్పెట్టేస్తున్నాయి. అలాగే గంజి కూడా కొంచెం ఒలిగిపోతుంది చేతి మీద. అంటే వాటర్ అంతా అలా తీసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. అంతసేపు అలాగా పట్టుకోవడం ఎందుకులే, స్టాండ్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా కాకరకాయ మామూలుగా ప్లెయిన్గా ఫ్రై చేసేస్తున్నాను ఆయిల్ వేసేసి. అలాగా చేదంతా అలా తీసేస్తే వాటర్ అంతా ఎలా వచ్చేసిందో చూసారా, అదంతా చేదన్నమాట, ఎక్స్ట్రా చేదంతా వచ్చేస్తుంది. ఇంకా అక్కడ రైస్ అయిపోయింది. ఇక్కడ గంజి వార్చేసాను చూసారా, గిన్నె కనిపిస్తుంది కదా. ఇంకా వంటగది అయితే లాస్ట్లో సర్దుదాంలే ఇంకా అనేసి అయితే అనుకుంటున్నాను. అంత చేదైతే వచ్చింది. ఇంకా అక్కడ అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసరికి ఇంకా చేపల కూరకైతే ఈ మసాలా రెడీ చేసుకోవాలి. ఒకసారి ఇది స్కిప్ చేయకుండా చూడండి. చేపల పులుసు ఇలా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పెడతా ఉంటాను. ఈ రోజైతే ఇలా చేస్తాను చేపల కూర, మీకు కూడా బాగా నచ్చేస్తుంది చూడండి. ఇంకా దానికోసమైతే ఇంకా 2 ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, మొన్న మామిడికాయకి అరగుండు చేశాను కదా, సగం చెక్కు తీసేసి సగం వేసాను కదా ఎండు చేపల్లో, ఇంకో సగం అయితే ఉండిపోయింది. ఇప్పుడు ఆ సగం కూడా ఇప్పుడు చేపల పులుసుకి అయితే యూస్ చేసుకుంటాను. ఇంకా దీనికైతే చేపల పులుసు అంటున్నాను కదా, చింతపండు అది ఏమి యూస్ చేయకుండా ఇలా వండండి, సూపర్గా ఉంటుంది. చింతపండు లేకుండా చేపల పులుసు ఏంటి అని అనుకుంటున్నారా, అదే చెప్తాను. ఇంక ఇక్కడైతే చెక్కు తీసేసి ఇంకే ఉల్లిపాయ టమాటా అన్నీ చక్కగా కడిగేసుకొని ఒక 2-3 సార్లు, ఎందుకంటే ఉల్లిపాయలకి ఆ బ్లాక్ అనేది, ఉల్లిపాయ తొక్క ఒలిచేసినా కూడా బ్లాక్ అనేది ఉంటుంది. అది తప్పకుండా ఒక 2-3 సార్లు అయితే నీట్గా కడగాలి. కడిగి అయితే తెచ్చేసుకున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఫ్రై కాకరకాయ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. ఇప్పుడు చేపల పులుసుకు వచ్చేసి ఇంకా మసాలా ఎలా రెడీ చేస్తున్నానో ఇది మాత్రం వివరంగా చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంకొక మిక్సీ జార్ ఒకటి తీసేసుకుని ఇప్పుడు అందులో 2 ఉల్లిపాయలు, అంటే మనం చేపలు బట్టి మాట, మనం చేపలు ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇవి చిన్న చేపలు కొంచెం తక్కువగా ఉన్నాయి కనుక ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇందులోనే ఒక టమాటా, ఇంక ఇందులోనే ఈ సగం మామిడి ముక్క ఉంది కదా అది కూడా వేసేస్తున్నాను అనమాట. మామిడికాయ సగం ఉంది కదా, పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఒక పూర్తిగా ఒకటి వేసేసుకోండి. ఈ కర్రీకి అయితే సగం సరిపోతుంది. ఇందులో ఉల్లిపాయ, టమాటా, మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి వేసేసుకుని ఇంకా గ్రైండ్ చేసి తెచ్చేసుకోవడమే. ఇదేంటి మామిడికాయ ముక్కలు ఇందులో వేసేసి గ్రైండ్ చేసేసారు బాగుంటుందా అంటే సూపర్గా ఉంటుందండి. గ్రేవీ చిక్కగా పుల్లగా ఎంత టేస్ట్గా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేస్తే చాలా బాగుంటుంది. అందులోనే ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసేసి ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసి తెచ్చేసుకుంటాను. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చేపలు అయితే కడిగి తెస్తాను. ఇప్పుడు ఇంకా చేపలు మీకు తెలిసిందే కదా, ఉప్పు పసుపు నిమ్మరసం వేసేసి శుభ్రంగా కడిగేసుకుని దాని తర్వాత ఉప్పు కారం పసుపు పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నె చేపల పులుసుకు వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కూరకు సరిపడా ఆయిల్ వేసేసుకుని పచ్చిమిర్చి కూడా మనం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఇందాక మామిడికాయ, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి అన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలాగా మామిడికాయ ఇలా ఉల్లిపాయల్లో పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ వాసన కూడా పచ్చిదనం కూడా ఉండదన్నమాట. ఆ పులుపు ఇంకా దాన్ని పచ్చిదనం పులుపు అంతా పోగొట్టేస్తుంది అన్నమాట. అసలు చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. మీరు ఇలా మామూలుగా చేపల కూర కలిపి పెట్టుకుంటారు కదా, అలా కూడా కలిపి పెట్టేసుకోవచ్చు. ఇలా వేయించన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే అన్నీ కలిపేసుకుంటాం కదా, ఆయిల్ అన్నీ వేసేసి ఈ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ అన్నీ వేసేసుకుని అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి చింతపండు పులుసు మనం వేయక్కర్లేదు, ఎందుకంటే పులుపు ఆల్రెడీ ఇందులోనే గ్రైండ్ చేస్తాం కనుక ఎటువంటి పులుపు వేయక్కర్లేదు. సూపర్గా ఉంటుంది. ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చిదనం పోయేంత వరకు, ఉల్లిపాయ వాసన వస్తుందని పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయిస్తాం కదా, ఈ పులుపు వేయడం వల్ల అంత వేయించకపోయినా కూడా ఉల్లిపాయ వాసన రాదన్నమాట, పచ్చిదనం వాసన రాదు. ఎందుకంటే పులుపు ఆ వాసన తీసేస్తుంది అన్నమాట. ఇంకా అందులోనే పసుపు ఉప్పు వేసి చక్కగా వేయించేసుకొని ఇప్పుడు జీలకర్ర ధనియాలు పౌడర్, అంటే నేను సోంపు కొంచెం మిరియాలు కూడా వేసుకుంటాను. మీరైతే చేపల కూర ఏమేమి మసాలా వేసుకుంటారో అది వేసేసుకుని అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. అక్కడ చేపలకి కలిపి పెట్టాము, ఇప్పుడు ఇక్కడ ఇందులో కూడా మనం కారం వేసుకుంటున్నాము. అవన్నీ సరిపోయేటట్టు చూసుకోండి, ఏది ఎక్కువ అవ్వకుండా. కొంచెం పులుపు వేసాను కనుక కారం ఎక్కువగానే పడుతుంది. ఇంకా మా ఇంట్లో వాళ్ళ గురించి నేను కొంచెం తక్కువ వేసాను, లేదంటే ఇంకొక స్పూన్ వేసినా సూపర్గా ఉంటుందన్నమాట. పులుపుకి కారం కరెక్ట్గా వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇంక వేసేసి ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి వేసేయాలి. ఇప్పుడు మామిడికాయ లేదనుకోండి, మామిడికాయ ప్లేస్లో వచ్చేసి చింతపండు నానబెట్టి పెట్టుకుని ఆ ఉల్లిపాయలోనే పేస్ట్ చేసేసుకుని అప్పుడు ఫ్రై చేసుకుని ఇలా చేపల పులుసు పెట్టుకోండి, అది కూడా బాగుంటుంది. ఒకసారి అలా చేస్తాను, ఒకసారి ఇలా చేస్తాను అనమాట. రకరకాలుగా చేస్తాను నేను. ఇంకా అక్కడైతే ఒక 3 చేపలైతే ఇంకా అక్కడ ఫ్రై చేసేస్తున్నాను మా అమ్మాయి కోసం. ఇంకా మిగతావన్నీ ఇందులో వేసేసాను అనమాట. అసలు చేపల పులుసు ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా చేప ముక్కలు వేసేసిన తర్వాత గరిటె పెట్టకూడదు కనుక ఇలాగా కలుపుకోవాలి. గ్రేవీ చిక్కగా చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. అంటే నా వంటలు చూస్తుంటే మీకు అనిపిస్తుందా ఈవిడ బాగానే చేస్తుంది వంటలు అని అనిపిస్తే కనుక మీరు ట్రై చేయండి. ఈవిడ వంటలు ఏమి అంత ఏమి బాగున్నట్టు లేవు అని అనుకుంటే ట్రై చేయొద్దు. బాగుంటుంది, నన్ను నమ్మితే కనుక ఇది ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అక్కడైతే కాకరకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయింది. మనం ఉప్పు పసుపు వేసేసి మళ్ళీ దాన్ని దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేస్తాం కనుక మళ్ళీ అందులో ఉప్పు పసుపు అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకోసం మళ్ళీ ఉప్పు కొంచెం పసుపు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇది మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కొంచెం చేపల పులుసు ఇలాగా కలుపుకోవాలి. ఇంకా అలా సిమ్లో పెట్టేసి ఉంచేస్తే ఇంకా అది ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఏ కర్రీ అన్నా కూడా లాస్ట్ సిమ్లో పెట్టాలి. ఇంక ఇక్కడ చేపల కూర కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది పౌడర్ అయితే, ఈ పొడి అయితే మీకు తెలిసిందే. ఏంటంటే కొబ్బరి, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, నువ్వులు ఇవన్నీ నేను పొడి చేసుకుని పెట్టుకుంటాను. దాంతోపాటుగా కారం కూడా ఇవన్నీ వేసేసుకుని వెల్లుల్లిపాయ ఇవన్నీ పొడి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అది పైన అయితే ఆ పొడి వేసేసుకున్నాను నేను.
చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. మీకు అలా వద్దు అనుకుంటే ఇందులో పప్పుల పొడి మానేసి జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోండి. అలా వేసుకున్నా బాగుంటుంది, ఇలా వేసుకున్నా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా అక్కడ చేపల పులుసు అదే చేపల ఫ్రై కూడా అయిపోవచ్చింది అన్నమాట. చాలా బాగుంటుంది. ఈరోజు మధ్యాహ్నం మా కర్రీస్ వచ్చి సూపర్గా ఉన్నాయి, అదిరిపోయింది. ఇంకా చేపల పులుసు ఇంక చెప్పక్కర్లేదు. ఇంకా కాకరకాయ వేపుడు ఇంకా సూపర్గా ఉంది. ఈరోజైతే ఇంక ఇలా అయితే నేను అసలు కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పి ఇన్ని రకాలు చేయవలసి వచ్చిందన్నమాట. ఆ చేపలు తీసుకురావడం వల్ల ఇవన్నీ చేశాను. చేపలు మంచిదే లేండి, ఇలా చిన్న చేపలు తినడం చాలా మంచిది. ఇంకా తప్పలేదు, నేను అప్పటికీ ఆవిడని అక్కడి నుంచే పంపించేస్తే వచ్చేస్తుంది. ఎందుకంటే తనకు తెలుసు, అంటే మనం కొంచెంమంది చూస్తే తీసుకోవాలనిపిస్తుంది కదా, వాళ్ళ తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. నిజంగానే అలా చూస్తే తీసుకోవాలనే అనిపిస్తుంది. ఇంకా అలా అయితే అనిపించింది. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి, సూపర్ సూపర్గాని. గ్రేవీ మామూలుగా చేసే చేపల పులుసు కంటే దీనికి చిక్కగా ఉంటుంది గ్రేవీ వచ్చేసి. ఎందుకంటే మామిడికాయ గ్రైండ్ చేసి వేసాం కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ముద్ద ఎక్కువనే తింటాము ఇలాంటి కర్రీస్ వండుకుంటే. సూపర్ అంటే సూపర్గా కాకరకాయ ఫ్రై కూడాని అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా అవన్నీ ఎండబెట్టేయడమే. టైం అయితే ఇంకా దగ్గర దగ్గరగా 1 గంట అయితే అవుతుంది. కరెక్ట్గా నా పనులన్నీ అవ్వేటప్పటికి ఇలాగ 1 గంట అవుతుంది. ఇంకా అందరూ భోజనానికి వస్తారు, తిని వెళ్ళిన తర్వాత మళ్ళీ 4 గంటలకు మళ్ళీ పనులు ఇలా స్టార్ట్ అయిపోయి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అసలు టైం ఉండట్లేదు అనమాట. ఇంకా ఒక్కొక్క పనికి ఒక్కొక్క టైము, ఇంకా అందుకే లేట్ అయిపోయింది, బాగా నైట్ అయిపోతుందని ఇవాళ కొంచెం తొందరగా పెట్టేశానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.